ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మార్నింగ్ నుంచి అసలు వీడియోస్ ఏం తెలియదు, ఎందుకంటే మా పాప పడుకోవట్లేదు, తిరుగుతానే ఉంది అటు ఇటు, ఇంకా ఆమె కనపడుతుందని అందుకోసం వీడియోస్ తీయలేదు. అయితే ఇంకా ఆమెను ఆడిపించుకుంటూనే ఈరోజైతే నెయ్యి ప్రిపేర్ చేశాను, చూపిస్తా ఎంత వచ్చిందో. ఇదేమో నెయ్యి అంటే కాగబెట్టంగా మిగిలిపోయిందన్నమాట. ఇందులో చక్కెర వేసుకుని తింటే చాలా బాగుంటుందని కొంచెంమంది టిప్స్ కూడా చెప్తారు. చూడండి నెయ్యి, ఇది ఈరోజు తీసిందే చూడండి. మా పాపకు సరిపోద్ది, ఇంకా ఒక 2 నెలల వరకు సరిపోద్ది. ఇంకా మేము ఇంకా నాకు నెయ్యి ఇంత చూసాను అనుకో, ఇక సేమియాలు పాయసాలు చేస్తానే ఉంటా. అదైనా చేసిన కొన్ని రోజుల వరకే, తర్వాతకి మళ్ళీ మామూలు అయిపోద్ది అనమాట. అందుకోసమే ఇది ఇంకా మా హ్యాపీగా వచ్చాక దీంట్లో పంచదార వేసిద్దానని అలానే ఉంచా. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. ఫస్ట్లో నేను కూడా ఏముంటుందిలే అని ఊరికే పడేసేదాన్ని, కాకపోతే టేస్ట్ మాత్రం ఎలా ఉంటుందంటే అరిసెలు ఆ టేస్ట్ వచ్చే క్రిస్పీ అరిసెలు ఉంటాయి కదా, అలా ఉంటుంది అనమాట ఆ టేస్ట్ వచ్చేసి. పని అయితే అంత అయిపోయింది, పని అయితే చేసుకున్నాను. నైట్ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంకా సర్దాలి, సర్దలేదు ఫ్రిడ్జ్లో. కొత్తగా బీట్రూట్ క్యారెట్లు తెచ్చుకున్నాను. ఏమో చూడగానే ఫ్రెష్గా అనిపించాయి అనమాట క్యారెట్లు ఇవి, అందుకోసం చెప్పేసి తీసుకొచ్చుకున్నా. తినాలి ఇప్పుడు. మా పాప పడుకుంది, లేచాక సగం కట్ చేసాను ఇవాళ. మా పాప తింటదేమో బాగా. బీట్రూట్ అలవాటు లేదు కానీ ఆమెకి క్యారెట్ అయితే అలవాటు అయింది. క్యారెట్ తింటే బాత్రూంలో కూడా అవే వస్తాయి.
ఇక్కడైతే నేను పిల్లలకి కట్ చేసా, పిల్లలకి ప్లస్ నాకు క్యారెట్ బీట్రూట్ తెచ్చా కదా, తెచ్చిన దానికైనా న్యాయం చేద్దానని హాఫ్ హాఫ్ కట్ చేసి ఇచ్చా. తర్వాత వద్దులే అనేసి మళ్ళీ క్యారెట్ అయితే ఫుల్గా కట్ చేసి, ఇంకా బీట్రూట్ అంటే ఒకేసారి తినలేము కదా, మనకైతే తినబుద్ధి కదా, నాకైతే అస్సలకే కాదు, మనకంత మంచి మంచి అలవాట్లు అసలుకే ఉండే. ఇంకా మొత్తానికైతే రెండు కట్ చేసా. మా పాప పక్క నుండి గుంజుతుంది, అది ఎక్కడ వీడియోలో పడిద్దని భయం వేస్తుంది అనమాట నాకు ఒక పక్క నుంచి. అయినా సరే దాన్ని కంట్రోల్ చేస్తూ వీడియో తీసా. చూడండి ఎంత రెడ్గా ఎంత బాగుంది అసలుకి, పట్టుకుంటేనే చేతిలో మొత్తం రెడ్గా అయిపోతుంది. మా పాప చేతిలో పట్టుకొని మొత్తం రెడ్గా అయిపోయిందని ఒకటే ఏడుస్తుంది. అంటే తనకు తెలియదు కదా, కొంచెం అన్నం వండితేనే ఊకోదు అసలుకి, అట్లా చేసిద్ది. ఇక్కడైతే నేను నెయ్యి తీసా ఈరోజు, అదే అన్నమాట. ఏమంటారు అది పిప్పు ఉంటుంది కదా, అది మొత్తం కొంచెం పంచదార వేసి అయిపోయి చాలా బాగుంటుందండి. మా హ్యాపీగా తిని బాగుంది మమ్మీ చాక్లెట్ ఉన్నట్టే ఉందని అంటుండు. చాలా టేస్ట్ ఉంటుందండి, ఎందుకంటే అచ్చం కలాకంద స్టైల్లో ఉన్నా సరే టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. కూర్చొని అయితే ఇక్కడ బట్టలు మడత పెడుతున్నా, చిన్న బ్లాగే వచ్చేసి, ఎందుకంటే నాకు పెద్ద అంటే ఏమంటారు ఓపిక లేకపోయే, ఎందుకన్నా చాలా ఇదిగా ఉందన్నమాట బాడీ అంతా, అందుకోసం అని చెప్పేసి ఇంకా అక్కడైతే అన్నం పెట్టేసా, ఉడుకుతుంది.
ఇక నీళ్ళు కూడా కాగబెడుతున్నా. ఇంకా పని కూడా ఏం లేదండి, ఇంకా బట్టలు మడత పెట్టేసుకోవడమే. అందుకోసం చిన్నగా కూర్చొని నిన్నటి కూడా ఉన్నాయి, నిన్నటి ఈ రోజు కలిపి బండెడ బట్టలు, అంటే ఎన్ని బట్టలు ఉన్నాయి, సెల్ఫ్లు మొత్తం ఖాళీ అయిపోయినాయి మా అయితే, అంటే డైలీ వేరే వరకే. అందుకోసం చెప్పేసి కూర్చొని అయితే బట్టలు మడత పెడుతున్నా. మా పాప నేను మడత పెడతా ఉంటే తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇసిరేస్తా ఉంది. అయినా సరే ఓపిక కూర్చొని ఫోన్లో మాట్లాడుకుంటూ మా ఫ్రెండ్ ఇందుతో, ఇంకా అక్క వాళ్ళకి, మా ఫ్రెండ్స్కి.
అలా ఫోన్ మాట్లాడుతున్నా.
నాకు పని చేస్తూ ఉంటే నాకు అంత అలసటగా ఏమి అనిపించదు, ఫ్రీగా చేసేసుకుంటా. అందుకోసం చెప్పేసి ఎక్కువ ఫోన్ మాట్లాడుతుంటా, లేకపోతే ఇంకా మా పిల్లలతో మాట్లాడుకుంటూ చేస్తా.
ఇంకా మా పాపకు కూడా స్నానం చేయించా, అన్నం కూడా తినిపించానండి. ఎందుకంటే అన్నం తినిపించాక, అన్నం తినిపి ముందు చేపిస్తూ
మొత్తం ఒంటి నిండా పూసుకొని మళ్ళీ స్నానం చేయించినట్టే ఉంటుందను. అందుకోసమని తినిపించి స్నానం చేస్తే టిఫిన్ కంటూ అంటే టిఫిన్కి రేపు కొంచెం పిండి ఉండిపోయింది, ఇంకా అదే సర్దాలి. ఇక మళ్ళీ మళ్ళీ పట్టడం అయితే వాళ్ళు కాదు, ఆవులిత్తలు కూడా వచ్చేస్తున్నాయి. వాయిస్ ఇచ్చేసరికి పిల్లలు ఇద్దరు పడుకున్నారు, అందుకే ప్రశాంతంగా కూర్చొని బిగ్ బాస్ చూసుకుంటూ వాయిస్ అయితే ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye, take care and good night.